స్నేహితులారా, ఇక్కడ ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గ్రహించాలి. అదేంటంటే, సత్యం అంటే ఏమిటి అని పిలాతు ప్రభువైన యేసుక్రీస్తు వారిని అడుగుతున్నాడు. సత్యం అంటే ఏమిటి? ఒకడు సత్యముని ఏ విధంగా తెలుసుకొనగలడు అని పిలాతు ప్రభువైన యేసుక్రీస్తు వారి నుండి జవాబును ఆశిస్తూ ఉన్నాడు. మనుషుడు ఒకడు చెబుతాడు, మరి ఒక మనుషుడు వేరే విధంగా చెప్తాడు. కానీ సత్యం అంటే ఏమిటి అని ఎవరు చెప్పగలరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ సత్యానికి జవాబు చెప్పగలరు. ఎందుకంటే యేసే సత్యమై ఉన్నాడు. ఆయన కృప సత్య సంపూర్ణుడు. దేవుని మాటలను ఆయన మాట్లాడినాడు. ఏవైతే దేవుని మాటలు అదే సత్యము. అవిశ్వాసి ఇలాగ చెప్తున్నాడు, నేను సత్యము నెరుగను గనుక దేవుని మాటలను అంగీకరించను. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నాయందు విశ్వాసముంచుము, అప్పుడు మీరు సత్యమును గ్రహించెదరు అని అంటూ ఉన్నాడు.